రక్షించే వాక్యం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వీక్షకులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరు బాగుండాలని, మీరు సంతోషంగా ఉండాలని, మీరు ఆనందంగా ఉండాలని, ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు కొనసాగాలని మనసారా ఒక సేవకుడిగా నేను కోరుతూ ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఈ వాక్యాలు వింటున్నారు కదండి. మనం ఈరోజు కూడా శ్రేష్టమైన శక్తివంతమైన సందేశాన్ని మనం వినే ప్రయత్నం చేద్దాం. వాక్యంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. నువ్వు ఎంత గొప్ప దేవుడవో, ఎంత శక్తివంతమైన దేవుడవో మా జీవితాల ద్వారా మీరు నాయన నిరూపించుకుంటున్న విధానం బట్టి స్తోత్రాలు. ఇప్పుడు నీ బిడ్డలు నీ వాక్యాన్ని వింటుండగా ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మీరే సూటిగా స్పష్టముగా మాట్లాడి మీ నామాన్ని ఘనపరుచుకోమని, విత్తబడుతున్న ఈ వాక్యం ప్రజల హృదయాల్లో నాటబడి ఫలించుటకు సహాయం చేయమని యేసయ్య నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రైట్, మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథములు తీసుకునండి. నిర్గమకాండము 1వ అధ్యాయం 7వ వచనం. నిర్గమకాండము 1వ అధ్యాయం 7వ వచనం. ఇజ్రాయేలీలు బహు సంతానం గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. మనము నిన్నటి దినము నుండి మనము ప్రతిరోజు ఇజ్రాయేలీయుల చరిత్ర, మోషే చరిత్ర, నిర్గమకాండ పుస్తకాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. నిన్నటి దినాన్న ఇజ్రాయేలీయుల చరిత్ర ప్రారంభం పరిచయాన్ని మనము ధ్యానించాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క నెరవేర్పు అనే అంశాన్ని గురించి మీతో సూటిగా స్పష్టంగా తెలియచేయాలని ఆశిస్తున్నాను. దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తే ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడా? మనలో చాలామందికి ప్రశ్న. న్యూ ఇయర్కి మేము వాగ్దానం తీసుకున్నామండి, నాకు పలానా వాగ్దానం వచ్చిందండి, పలానా వాగ్దానం వచ్చిందండి అని మనలో చాలామంది చెప్తూ ఉంటారు. మాటలు వింటున్న ప్రియ సహోదరులు సహోదరులు, మీరు కూడా న్యూ ఇయర్లో చర్చికి వెళ్ళారు కదా, వాగ్దానాన్ని తీసుకున్నారు కదా, మీకు వాగ్దానం వచ్చింది కదా, లేకపోతే ప్రార్థన పూర్వకంగా దేవుడు మీకు ఏదైనా వాగ్దానం ఇచ్చాడు కదా, అయితే ఆ వాగ్దానం నెరవేరబడుతుందా అని మీలో చాలామంది ప్రశ్న కలిగి ఉంటారు. దయచేసి గమనించండి, దేవుడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుస్తాడండి. మన దేవుడు మాట ఇచ్చి మాట మార్చేసే దేవుడు కానే కాదండి. వాగ్దానాన్ని ఇచ్చి మర్చిపోయే దేవుడు అసలే కానే కాదండి. వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానాన్ని ఎలాగైనా నెరవేర్చగలిగిన గొప్ప దేవుడు అండి నేను ప్రకటిస్తున్న నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు ఒక దేవుడు ఎలాగా తన వాగ్దానాన్ని ఎలా నెరవేర్చాడో మీకు ఇజ్రాయేలీల చరిత్ర నుండి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా వినండి. నిర్గమకాండము మొదటి అధ్యాయం 7వ వచనంలో మనం చదువుకున్నాం, ఇజ్రాయేలీలు బహు సంతానం గలవారే అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. ఇది నెరవేర్పు. ఇజ్రాయేలీలు అత్యధికముగా విస్తరించబడడం, ఆశీర్వదించబడడం, వారు విస్తారంగా ప్రజలతో ఉండడం అనేది ఇది నెరవేర్పు. దీని వాగ్దానం ఎక్కడుందో తెలుసా అండి? మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి. ఆదికాండం 15వ అధ్యాయం, ఆదికాండం 15వ అధ్యాయం 13, 14 వచనాలు ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆదికాండం 15వ అధ్యాయం 15వ అధ్యాయం 13వ వచనం, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశములో దాసులుగా నుందురు. దేవుడు అబ్రహాముకు ముందుగానే దేవుడు ఈ మాట సెలవిచ్చాడు. అబ్రహాము జీవితంలో ఇంకా అప్పుడు పిల్లలు లేరు. అబ్రహాము జీవితంలో బిడ్డలను చూసేటటువంటి పరిస్థితి లేదు. బిడ్డలు లేనప్పుడే రాబోతున్న కాలం యొక్క విషయాలన్నీ కూడా దేవుడు అబ్రహాముకు తెలియజేస్తాడు. అబ్రహాముకు పిల్లలేరు, కానీ ఆ దేవుడు ఏమన్నాడో తెలుసండి? నీ సంతతి వారు, నీ సంతానం వారు తమది కాని దేశంలో అనగా ఐగుప్తు దేశంలో వారు విస్తరిస్తారు అని దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని చెప్పాడు. అదే వాగ్దానాన్ని యాకోబు కూడా దేవుడు తెలియజేస్తాడు. అది మనం చూద్దాం. ఆదికాండం 46వ అధ్యాయం, ఆదికాండము 46వ అధ్యాయం ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆదికాండము 46వ అధ్యాయము 3వ వచనం. ఆదికాండం 46వ అధ్యాయం 3వ వచనం. ఆయన, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను, నేను ఐగుప్తునకు నిన్ను నీతో కూడా వచ్చెదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చెదనను, యోసేపు నీ కనుల మీద తన చెయ్యి నుంచి సెలవీయగా. యాకోబుతో దేవుడు తన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? ఇందాక మనం చదివాం, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేస్తాను. దేవుడిచ్చిన వాగ్దానం.
యాకోబు భయపడుతున్నా, భయపడకు, నేను నీకు తోడుగా ఉంటాను. అంత మాత్రమే కాకుండా నీ కుటుంబాన్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. నీ సంతానం అందరూ కూడా ఐగుప్తు దేశంలో విస్తరిస్తారు, ప్రబలుతారు అని దేవుడు అక్కడ వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు మనం ఎక్కడ చూస్తున్నాం? నిర్గమకాండము ఈ 1వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తున్నాం. ఇజ్రాయేలీలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. చూసారండి, దేవుడు అబ్రహాముకు, దేవుడు యాకోబుకు వాగ్దానాన్ని ఇచ్చారు. మీరు ఐగుప్తు దేశంలో, వీరు అప్పుడు ఐగుప్తు దేశం కాదు, వీరు వేరే ప్రాంతంలో ఉన్నారు. దేవుడు అన్నారు, యాకోబు భయపడక ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి, నేను దేవుడను, నీకు తోడుగా ఉండే దేవుడను. ఆ ఐగుప్తు దేశంలోనే నీ సంతానాన్ని నేను విస్తరించబోతున్నాను, నీ సంతానాన్ని నేను విస్తరించబోతున్నానని చెప్పి దేవుడు యాకోబుతో మాట్లాడడం మనము ఆది కాండము గ్రంథము 46వ అధ్యాయము 3వ వచనంలో దేవుడు చెప్పాడు. దేవుడిచ్చిన వాగ్దానాలు ఆయన నెరవేర్చేటటువంటి గొప్ప దేవుడు అండి, నమ్మదగిన దేవుడు అండి, ఎంతైనా చాలిన దేవుడు అండి. దేవుడు మాటిచ్చి మాట మార్చే దేవుడు కానే కాదండి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు నీకు ఏదైనా మాట ఇచ్చాడా? నీకు మాటిస్తే ఆయన నెరవేరుస్తాడు. దేవుడు నీకు ఏదైనా వాగ్దానం ఈ నూతన సంవత్సరంలో ఏ వాగ్దానం ఇచ్చాడు? ఆ వాగ్దానాన్ని బట్టి నమ్ము, ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకో, ఆ వాగ్దానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు కలిగి జీవించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నా. నువ్వు వాగ్దానం నమ్మి విశ్వసించినట్లయితే దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన నిలబెట్టుకోగలిగిన గొప్ప దేవుడు నా దేవుడు. వాగ్దానం ఇచ్చి మర్చిపోయేటటువంటి దేవుడు నా దేవుడు కానే కాదు అనే విషయాలను మీకు తెలియజేస్తున్నా. ఉదాహరణకు నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు ఒక సంఘటన చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నేను బైబిల్ కాలేజ్ చదువుతున్న రోజుల్లో ఎవ్రీడే బైబిల్ ఎక్కువగా చదివేవాళ్ళం. బైబిల్ కాలేజీలో ఉన్న ఆ సమయంలో ప్రతిరోజు కొన్ని అధ్యాయాలు చదివి బుక్లో రాసుకుంటూ ఉండేవాళ్ళం. అలా ఒకరోజు కీర్తనల గ్రంథంలో ఒక మాట నేను చదివాను. ఆ మాట నేను చదువుతున్నప్పుడు పదే పదే దేవుడు అదే మాటను నాకు ప్రేరేపణ కలిగించాడు. ఆ మాట ఏంటంటే, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి అనే మాట. ఆ మాట నేను చదవగానే పదే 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 దేవుడు ప్రేరేపించగానే విశ్వాసంతో నేను ఆ మాట నా బైబిల్ దగ్గర ఆ మాట పక్కన నేను ఏమని రాసుకున్నా తెలుసా అండి? టీవీ ప్రోగ్రామ్ అని రాసేసుకున్నాను. ఎప్పుడు నేను ఇంకా సేవలోనికి రాలేదు, ఎప్పుడు నేను బైబిల్ కాలేజ్ చదువుతున్న స్టూడెంట్గా ఉన్న రోజుల్లో అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించండి అనే మాట చదువుతున్నప్పుడు దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు నువ్వు బైబిల్ స్టూడెంట్గా దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తున్నావు. ఒకరోజు నువ్వు టీవీలో వాక్యం చెప్తావు, ఆ విధంగా నేను నిన్ను దీవించబోతున్నాను అని దేవుడు చెప్పగానే ఆ వాగ్దాన్ని నేను నమ్మేశానండి.
నమ్మేసి నా పరిశుద్ధ గ్రంథంలో ఆ మాటను నేను టీవీ ప్రోగ్రాం అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించండి అనేటటువంటి మాటకు పైన నేను టీవీ ప్రోగ్రాం అని రాసుకున్నాను. కొన్ని సంవత్సరాలు అయింది, సేవలోనికి వచ్చాను, సంపూర్ణమైన సేవలోనికి వచ్చాను, సేవ చేస్తున్నాను. ఇదిగో ఈరోజు ఈ టీవీలో, ఇదిగో ఈ బ్లెస్సింగ్ టీవీ అనేటటువంటి ఛానల్లో మీరు చూస్తున్నారు. ఈ టీవీలో వాక్యం చెప్పేటటువంటి కృపను దేవుడిచ్చి తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు అండి. మన జీవితంలో ఏదైనా దేవుడు వాగ్దానం ఇచ్చాడు అనుకోండి, ఆ వాగ్దానాన్ని నమ్మండి, ఆ వాగ్దానాన్ని విశ్వసించండి. అంతేకాని ఆ వాగ్దానం నా జీవితంలో జరుగుతుందా అనేటటువంటి ఆలోచన, జరుగుతుందా అనేటటువంటి అపనమ్మకము, జరుగుతుందా అనేటటువంటి అవిశ్వాసం అసలు పెట్టుకోకండి. ఈ సంవత్సరంలో దేవుడు మీకు వాగ్దానం ఇచ్చాడా? నమ్మండి, విశ్వసించండి. నా దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట ఇచ్చి మాట మార్చేసే దేవుడు కాదండి. ఇజ్రాయేల్ జీవితంలోనే ఒక సంఘటన జరిగింది. దేవుడు చెప్పాడు, మిమ్మల్ని అందరినీ నేను నడిపిస్తాను, మీకు తోడుగా ఉంటానని దేవుడు చెప్పాడు. మిమ్మల్ని అందరికీ నడిపిస్తానని దేవుడు చెప్పాడు. వీరేమో ప్రయాణం కట్టుకుంటూ ప్రయాణం కట్టుకుంటూ వచ్చేసరికి ఎర్ర సముద్రం అడ్డొచ్చేసింది. ఇప్పుడు ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు వెనక్కి చూస్తేనేమో మరలా తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలి. సరే, తిరిగి వెనక్కి వెళ్ళిపోదామనుకున్న సమయంలో ఫరో సైన్యం తరుముతున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటి? దేవుడేమో మాట ఇచ్చాడు, నేను మిమ్మల్ని విడిపిస్తాను, అద్దరికి చేరుస్తాను. పరిస్థితి ఏమో అడ్డొచ్చేసింది, ఎర్ర సముద్రం అనే పరిస్థితి అడ్డొచ్చేసింది. ఇప్పుడు దేవుడు మాట మార్చేయచ్చు. నేను మాట ఇచ్చాను కానీ పరిస్థితి అడ్డొచ్చేసింది, కాబట్టి నా మాట మార్చేస్తున్నాను అని దేవుడు చెప్పొచ్చు. కానీ అలా చెప్పలేదండి. మనుషులైతే అలా చెప్తారు. ఉదాహరణకు నా జీవితంలో నేను సేవకు వచ్చిన తొలి దినాల్లో ఎలాంటి వెహికల్ లేకుండా కాలి నడకతో సేవ ప్రారంభించాను. కాలి నడకతో నడుస్తూ కరపత్రికలో సువార్తను సేవ చేస్తున్న ఆ తొలి దినాల్లో నాకు హైదరాబాద్ నుండి ఒక బ్రదర్ గారు ఫోన్ చేశారు. ఆ బ్రదర్ గారు, మీరు సేవ ప్రారంభించారు, కాలినడకతో సేవ చేస్తున్నారని మేము విన్నాం. మీకు ఒక అద్భుతమైన వెహికల్ని, అనగా టూ వీలర్ని, బైక్ని ఇవ్వాలని ఆశపడుతున్నానని చెప్పాడు. మనం ఎప్పుడు కూడా ఆయనను సంప్రదించలేదు, మనం ఎప్పుడు కూడా ఆయనను అడగలేదు, మనం ఎప్పుడు కూడా ఆయనను కన్సల్ట్ చేయలేదు. ఆయన నాకు ఫోన్ చేసి ఈ మాట చెప్పాడు. చెప్పగానే సరే నేను నమ్మాను, ఎందుకంటే ఆయన కలిగి ఉన్న దాన్ని బట్టి ఇస్తున్నాడు కదా అని చెప్పి సంతోషించాను. ఒక రోజు అయింది, 2 రోజులైంది, 10 రోజులైంది, 20 రోజులైంది, నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు, 6 నెలలు అయిందండి. అప్పుడు ఫోన్ చేసిన వ్యక్తి మరలా ఫోన్ చేయట్లా. ఏంటని చెప్పి ఒకసారి నేనే ఫోన్ చేసే ప్రయత్నం చేశాను.
ఆ బ్రదర్ గారు బాగున్నారా, మీరు పలానా కొన్ని నెలల క్రితము ఈ విధంగా మాట ఇచ్చారని కదండి, మీరు జ్ఞాపకం ఉందా అంటే, అప్పుడు ఆయన, బ్రదర్ గారు మీరు నాకు జ్ఞాపకమే, నవ్వు నేను మాట ఇచ్చాను, మీకు ఒక బైక్ని కొనిపెట్టాలని నేను మాట ఇచ్చాను, నాకు జ్ఞాపకం ఉంది అని చెప్పి, అదే నేను మీకు గుర్తు చేద్దామని మీకు ఫోన్ చేశానంటే, ఏం లేదండి, నేను మీకు బైక్ ఇవ్వాలని అనుకుంటున్నాను, కానీ అందుకు పరిస్థితులు ఏమాత్రం సహకరించట్లేదండి, పరిస్థితులు ఏమాత్రం సహకరించలేని కారణాన్ని బట్టి నేను మీకు కొనివ్వలేకపోతున్నానండి, సారీ అని ఆ మాట చెప్పాడు. అప్పుడు నాకు బాధ అనిపించింది. నిజంగా మనిషి ఏదైనా చేయాలనుకుంటాడు కానీ పరిస్థితి అడ్డొస్తే ఏం చేయలేడు, అంతే కదండి. ఇప్పుడు మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళి డబ్బులు అడిగే ప్రయత్నం చేశారనుకోండి, ఇస్తానంటారు, రేపు రమ్మంటారు, రేపు అదే డబ్బులు వేరే చోట ఖర్చు అయిపోయినాయి అనుకోండి, ఇవ్వలేని పరిస్థితి. అనగా మనిషి పరిస్థితులు మారినప్పుడు మనిషి ఏం చేయలేడు, ఎందుకంటే పరిస్థితులు ఆ విధంగా అనుకూలించవు. కానీ నా దేవుడండి, పరిస్థితి ఎంత అడ్డొచ్చినా, పరిస్థితి ఎంత అననుకూలంగా ఉన్నా తను మాటిచ్చాడంటే అవసరమైతే పరిస్థితుల్నే మార్చేసి తన మాటను నిలబెట్టుకోగలిగిన నమ్మదగిన దేవుడు ఆయనే నా ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పడానికి నేను ప్రభు సేవకుడిగా ఎంతో సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మనిషి పరిస్థితులను బట్టి మాట మార్చేస్తాడేమో కానీ నా దేవుడు అలా మార్చాడని. ఇప్పుడు ఎర్ర సముద్రం అనే పరిస్థితి అడ్డొచ్చింది. దేవుడేమో మోషేకు ఇజ్రాయెల్ ప్రజలకు వాగ్దానం ఇచ్చాడు, నేను మిమ్మల్ని నడిపిస్తాను, విడిపిస్తాను, అద్దరికి చేరుస్తాను. పరిస్థితి అడ్డొచ్చేసింది, అంత మాత్రాన పరిస్థితులను బట్టి దేవుడు మాట మార్చాడా? మాట మార్చలే, పరిస్థితినే మార్చేశాడండి. దేవుడు తన మాట మార్చలేదు, కానీ పరిస్థితులనే మార్చేశాడు, తన మాట నిలబెట్టుకున్నాడు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేశాడు. ఆయన నేలను దేవుడు సృష్టించాడు. ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా క్షేమంగా, సురక్షితముగా, ఆరోగ్యకరంగా దేవుడు నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడండి. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. నా దేవుడు ఏదైనా వాగ్దానం ఇచ్చాడంటే, నా దేవుడు ఏదైనా ఒక మాట ఇచ్చాడంటే, పరిస్థితి ఎంత అననుకూలంగా ఉన్నా ఆయన మాట నిలబెట్టుకుంటాడండి. నీ జీవితంలో ఏదైనా దేవుడు వాగ్దానం ఇచ్చాడా? ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడు. నెరవేర్చేటటువంటి సమయం ఒకటి ఉంది. ఆ సమయం వరకు ఎదురు చూడవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. గర్భఫలము లేదని గత సంవత్సరాల్లో బాధపడి కన్నీళ్లతో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మీకు వాగ్దానం ఇచ్చాడా? శ్రేష్టమైన గర్భఫలం ఇస్తానని దేవుడు మీకు చెప్పాడా? అయితే ఒక సేవకుని నేను చెప్తున్నాను, మీదిటికి ఈ సంవత్సరం కల్లా శ్రేష్టమైన బిడ్డను మీరు పొందుకుంటారు. నమ్మి విశ్వసించండి. దేవుడు ఉద్యోగం ఇస్తాడని మీకు వాగ్దానం ఇచ్చాడా? ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీకు ఒక అద్భుతమైన నూతనమైన ఉద్యోగాన్ని మీరు పొందుకుంటారు. దేవుడు వ్యాపారంలో అభివృద్ధి కలిగిస్తాడని మీకు వాగ్దానం ఇచ్చాడా? అది దేవుడు ఖచ్చితంగా అభివృద్ధిని మీ వ్యాపారంలో చూస్తారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. మీరు ఏ వాగ్దానాన్ని అయితే పొందుకున్నారో ఆ వాగ్దానాన్ని నమ్మండి.
ఆ వాగ్దానం పట్ల విశ్వాసం ఉంచండి, ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి. చాలామంది అండి జనవరి 1కి ఎంతో భయభక్తులు కలిగి దేవుని యొద్ద వాగ్దానం పుచ్చుకుంటారండి. 6 నెలలు అయ్యేసరికి అసలు ఏ వాగ్దానం వచ్చిందో కూడా తెలియదు చాలామందికి. దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడో కూడా మర్చిపోతారు చాలామంది. నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకుంటాను. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానం నెరవేర్చేంత వరకు ఆ మాట నేను ఎప్పుడూ కూడా వదిలిపెట్టాను. ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. మన దేవుడు వాగ్దానం ఇస్తే నెరవేరుస్తాడండి. అయితే కాస్త ఓపిక, కాస్త సహనం మనం కలిగి ఉండాలి. ఆనాడు దేవుడు అబ్రహాముకు, ఆనాడు దేవుడు యాకోబుకు వాగ్దానం ఇచ్చాడు. మీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను, ఐగుప్తు దేశంలో మీరు విస్తరిస్తారు అని ఆది కాండంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నిర్గమకాండంలో మొదటి అధ్యాయంలో 7వ వచనంలో అది నెరవేర్పు జరిగింది. ఇలా పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలుగా దేవుడు మాట ఇచ్చి నెరవేర్చాడు, మాట ఇచ్చి నెరవేర్చాడు, మాట ఇచ్చి నెరవేర్చాడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చకుండా ఒక్క సంఘటన కూడా మనకు లేదండి. అంత గొప్ప నమ్మదగిన దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని చెప్పడం నేను సంతోషిస్తున్నాను. నా జీవితంలో జరిగిన మరొక సంఘటన నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. సేవ తొలి దినాల్లో నేను ఒక క్రిస్మస్ సందేశం అనేటటువంటి పుస్తకాన్ని రాశాను. అది చాలామంది చదివారు, చాలామంది ఆశీర్వదించబడ్డారు, చాలామంది సేవకులు వారి యొక్క ప్రసంగాలకు అవి ఆ పుస్తకం ఎంతో సహకారంగా ఉండేది. అయితే అది రాసిన తొలి దినాల్లో ఒక ప్రాంతంలో ఒక గొప్ప దైవజనుని దగ్గరికి వెళ్ళి ఆ పుస్తకాన్ని పరిచయం చేద్దామని, ప్రార్థన చేయించుకుందామని వెళ్ళాను. ఆ ప్రాంతంలో ఆ దైవం కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ దైవజనుని యొక్క అపాయింట్మెంట్ నాకు దొరకలేదు. అనగా డైరెక్ట్గా వెళ్ళాను, కలుస్తారేమో అని చెప్పేసి. వెళ్ళినప్పుడు ఆ స్టాఫ్ వారు చెప్పారు, అయ్యా మీరు డైరెక్ట్గా వచ్చారు, అపాయింట్మెంట్ తీసుకొని వస్తే ఖచ్చితంగా ఈ సేవకుడు కలుస్తారు అని చెప్పగానే నేను అనుకోలేదండి, ఈ ప్రాంతానికి చిన్న పని మీద వచ్చాను, ఎలాగో ఉన్నారు కదా దైవజనులని కలుద్దామని వచ్చాను అన్నప్పుడు వారు ఏమాత్రం నాకు సమయం ఇవ్వలేదు. నేను సరేనండి అని ఏం బాధపడకుండా చిన్న ప్రార్థన చేసుకుని వెళ్తున్నానండి. ప్రార్థన చేసుకుని నడుస్తున్నప్పుడు దేవుడు మెల్లని స్వరముతో, బలమైన ప్రేరేపణతో దేవుడు నాతో మాట్లాడాడు. ఈరోజు ఈ దైవజనుడిని కలవాలని ఆశించావు, ఈ దైవజనుడిని కలిసి పుస్తకాన్ని పరిచయం చేయాలని ఆశించావు, ఈ దైవజనునితో కలిసి ప్రార్థన చేయించుకోవాలని ఆశించావు, కానీ నీకు ఈ సమయం నీకు రాలేదు, లేకపోతే ఈ అవకాశం నీకు రాలేదని బాధతో తిరిగి వెళ్తున్నావు. ఒకరోజు వస్తుంది, ఆ దైవజనుడు వేదిక మీద ఉన్నప్పుడు ఆ దైవజనుడు వేదిక మీదనే నేను నిన్ను కూర్చుండబెడతాను, ఆ దైవజనుడితో పాటు నువ్వు ఆ వేదిక మీద కూర్చుంటావు అని దేవుడు అండి నాకు వాగ్దానం వేసేసాడండి. అది నేను సంపూర్ణంగా నమ్మేశాను. పరిస్థితులు ఎలా ఉంటాయో, పరిస్థితులు ఎలా మారుతాయో, ఆ రోజు ఎప్పుడు వస్తుందో నాకు తెలీదు. కానీ దేవుడు నా బలమైన ప్రేరేపణతో మాట్లాడినప్పుడు నేను ఆ రోజే నమ్మి విశ్వసించాను.
చాలా సంతోషకరమైన విషయం ఏంటో తెలుసా, ఇటీవల కాలంలో కొన్ని అంటే 1 month back ఆ దైవజనుడితో వేదిక మీద కలుసుకోవడం, ఆ దైవజనుడితో కలిసి మాట్లాడడం, ఆ దైవజనుడితో ఫోటో దిగడం, ఆ దైవజనుడితో కొన్ని విషయాలు, కొన్ని పరిచయం మాటలు మాట్లాడడానికి దేవుడు కృప చూపించాడు. అనగా నిన్ను ఏ విషయం తెలియజేస్తున్నాను అని అంటే, దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు అనుకోండి, ఆ వాగ్దానం దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడండి. ఖచ్చితంగా నెరవేర్చగలిగిన గొప్ప దేవుడు అండి. ఆ రోజు నాకు బాధ కలిగినప్పటికీ దేవుడు వెంటనే తెలియజేసినప్పుడు నమ్మాను. అది ఇటీవల కాలంలోనే జరిగినప్పుడు నేను చాలా సంతోషించాను. అనగా మన దేవుడు ఏదైనా వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనేటటువంటి విషయాలను మీకు తెలియజేస్తున్నాను. ఆనాడు దేవుడు అబ్రహాముకు, ఆనాడు దేవుడు యాకోబుకు దేవుడు వాగ్దానం చేశాడు. అలా వాగ్దానం చేసినప్పుడు దేవుడు నమ్మి విశ్వసించి ఆయన మాటను విశ్వసించవలసిందిగా కోరుతూ పరిశుద్ధ గ్రంథంలో మరొక వాక్యం ఉంటుంది, నేను నీకిచ్చిన మాట నెరవేర్చు వరకు నిన్ను నేను విడువను. యిర్మీయా గ్రంథంలో ఈ మాట ఉంటుంది, నేను నీకు ఇచ్చిన మాట నెరవేర్చు వరకు నిన్ను నేను విడువను అని దేవుడు అంటున్నాడు. అయ్యా అమ్మా, దేవుడు ఈ సంవత్సరంలో నీకు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం నువ్వు మర్చిపోయినప్పటికీ, ఆ వాగ్దానం గురించి నువ్వు ఆలోచించడం మానేసినప్పటికీ దేవుడు ఏమన్నాడో తెలుసండి, నేను నీకిచ్చిన మాట, ఆ మాట నెరవేర్చేంత వరకు నేను నిన్ను విడువను అని దేవుడు చెప్తున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమైనా దేవుని విడిచిపెడతామేమో కానీ, మనమైనా దేవుని వాక్యాన్ని మర్చిపోతామేమో కానీ, మనమైనా దేవుని వాక్యాన్ని వాగ్దానాన్ని మరిచిపోతామేమో కానీ, దేవుడు అంటున్నాడు, నేను నీకు ఇచ్చిన వాగ్దానము, ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చేంత వరకు నేను నిన్ను విడువను అని దేవుడు ఈరోజు సంతోషకరమైన మాటను మనకు తెలియజేశాడు. దేవునికి స్తోత్రం. ఎంత నమ్మదగిన దేవుడు అండి. మీ జీవితంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడా? ఆ వాగ్దానం దేవుడే చూసుకుంటాడు. మీరు కేవలం నమ్మి విశ్వసించడమే మీ పని, నమ్మి ప్రార్థించడమే మీ పని. ఆ వాగ్దానాన్ని ఎలా నెరవేర్చాలో, ఏ విధంగా నెరవేర్చాలో, ఎప్పుడు నెరవేర్చాలో, ఎలాంటి పరిస్థితుల్లో నెరవేర్చాలో, ఎలాంటి సంతోషకరమైన సమయాన్ని తీసుకురావాలో దేవుడు అందుకు ప్రణాళికలన్నీ కూడా సిద్ధపరుస్తాడు. ఎందుకంటే మన దేవుడు భవిష్యత్తును చూడగలిగిన దేవుడు. మన దేవుడు భవిష్యత్తును గురించి ఆలోచించగలిగిన దేవుడు. భవిష్యత్తులో ఎలా జరిగితే మనకు మంచి జరుగుతుందో భవిష్యత్ అంతటిని కూడా చూసి మనకు ఆశీర్వాదకరంగా భవిష్యత్తుని చేయగలిగిన గొప్ప దేవుడు నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారని తెలియచేయడానికి నేను ఎంతగానో ఇష్టపడుతున్నానో ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆనాడు దేవుడు అబ్రహాముకు, ఆనాడు దేవుడు యాకోబుకు వాగ్దానం చేశారు, మీరు ఐగుప్తు దేశంలో విస్తరిస్తారు, ఐగుప్తు దేశంలో ప్రబలుతారు, మీరు ఐగుప్తు దేశంలో విస్తరించి విస్తారమైన ప్రజలుగా మీరు అవుతారని దేవుడు చెప్పినప్పుడు ఆ వాగ్దానం మనం నిర్గమకాండంలో 1వ అధ్యాయం 7వ వచనంలో చూస్తాం. అట్టి రీతిగా ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు నాటినాటికి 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 వారి సంఖ్య పెరిగిపోతూ ఉండేది. ఎంతగా పెరిగిపోయిందంటే వీరు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశపు ప్రజలతో పోటీగా వచ్చేశారు. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశ ప్రజల కంటే పెరిగిపోతున్నారు. అలా ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశము కంటే పెరిగిపోతున్న ఈ జనసంఖ్య ఈ విధంగా ఉన్నప్పుడు యోసేపు అంటే ఎవరో తెలియనిటటువంటి ఒక రాజు ఫరో ఇజ్రాయేలీలను ఐగుప్తీయులను ఏలడం ప్రారంభించాడు. అలా ఫరో వచ్చినప్పుడు ఇజ్రాయేలీల పరిస్థితి ఎలా ఉంది, ఫరో వచ్చినప్పుడు ఇజ్రాయేలీల జీవన విధానం ఎలాగ ఉంది, ఫరో వచ్చి పరిపాలన మొదలుపెట్టినప్పుడు ఇజ్రాయేలీలు ఎలా జీవించారో, ఇవన్నీ కూడా బహుక్షుణ్ణంగా, బహులోతుగా, బహుస్పష్టంగా మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. రేపటి కార్యక్రమంలో ఫరో పరిపాలన ప్రారంభమవుతుంది. ఫరో ఏ విధంగా పరిపాలించాడు, ఫరో పరిపాలనలో ఇజ్రాయేలీలు ఎలా జీవించారు, ఇవన్నీ కూడా రేపటి కార్యక్రమం మనందరూ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం నేర్చుకున్న అద్భుతమైన ఆత్మీయ పాఠం, దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే ఆ వాగ్దానం నెరవేరుస్తాడు. దేవుడు మాట ఇచ్చాడంటే ఆ వాగ్దానం నెరవేరుస్తాడు. నేను నీకు ఇచ్చిన మాట నెరవేర్చేంత వరకు నేను నిన్ను విడువను అనేటువంటి అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చాడు కనుక దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, దేవా నువ్విచ్చిన ఈ వాగ్దానం నా జీవితంలో మీరే నెరవేర్చండి ప్రభువా అని ప్రార్థన పూర్వకంగా దేవుని వేడుకుందాం. అటు దేవుని యొక్క మహాకృప మీ అందరికీ సదాకాలం తోడైనుగాక. God bless you. రండి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ సర్వశక్తి కలిగిన ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇదిగోనైనా ఈరోజు ప్రభువా నైనా దివ్యమైన శ్రేష్టమైన శక్తివంతమైన సందేశాన్ని అందించినందుకు స్తోత్రాలు. మీరు వాగ్దానం ఇచ్చారు అని అంటే ఆ వాగ్దానం నెరవేర్చగలిగిన దేవుడు అని వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుని బట్టి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో కూడా మీరు వాగ్దానాలు ఇచ్చారు. ఆ వాగ్దానాలు మా జీవితంలో నెరవేరబడడానికి మీరే సహాయం చేసి అటు కృపతో నింపండి. ఎవరైనా మా జీవితంలో దేవుని వాగ్దానం ఇంకా నెరవేరట్లేదు అని ప్రభు ఎవరైనా నిరుత్సాహంతో ఉన్నట్లయితే వారితో మీరు మాట్లాడనండి. కాస్త సమయము, ఓపిక, సహనం కలిగి ఉండమని మీరు వాక్యం ద్వారా మీరు మాకు ప్రకటించినందుకు వందనాలు.
నువ్వు మీ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చడానికి మీరే గొప్ప దేవుడువు, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదని వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నేను నీకిచ్చు మాట నెరవేరేంత వరకు నేను నిన్ను విడువను అని వాగ్దానం ఇచ్చావు తండ్రి. మా జీవితంలో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చి మీ నామాన్ని ఘనపరచుకోమని మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసయ్య నామములో ఈ ప్రార్థనని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు శ్రేష్టమైన, దివ్యమైన, శక్తివంతమైన సందేశాన్ని విన్నారు కదండి. రేపటి దినాన్ని కూడా ఇజ్రాయేలీల జీవితంలో ఏం జరిగిందో, దేవుడు ఇజ్రాయేలీల జీవితంలో ఏం చేశాడో, ఫరో పరిపాలన ఎలా ప్రారంభమైంది, ఇవన్నీ విషయాలు కూడా రేపటి కార్యక్రమంతో మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. రక్షించే వాక్యం అనే మన ఆధ్యాత్మికమైన టీవీ కార్యక్రమం ప్రతిరోజు బ్లెస్సింగ్ టీవీలో 8:30 గంటలకు వస్తుందండి. ప్రతిరోజు మీరు చూడండి, ఆత్మీయంగా బలపడండి. మీరు ఏదైనా సలహాలు సూచనలు కానీ ఈ దీన సేవకుడికి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. మీరు ఈ దీన సేవకుడితో ప్రార్థన చేయించుకోవాలనుకుంటే ప్రార్థన చేయించుకోండి. ఎలాంటి అనారోగ్య సమస్య అయినా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి ఇబ్బందులు గుండా మీరు వెళ్తున్నా మీకోసం ప్రార్థన చేయడానికి సేవకుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మీరు ఫోన్ చేయండి, మీకోసం ప్రార్థన చేస్తాం. మీరు ఏదైనా సలహా సూచనలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మేము ఖచ్చితంగా సలహా సూచనలు మేము తీసుకుంటాం. అదే సమయంలో ఈ టీవీ కార్యక్రమం కోసం సహాయపడండి. మీరు సహాయపడినట్లయితే ఇలాంటి కార్యక్రమాలు విస్తృతంగా ప్రకటించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు ఎలా సులభతరముగా ఈ టీవీ ప్రోగ్రాంకి సహాయపడగలరో టీవీలో కనబడుతున్న మా నెంబరు మీరు చూడండి, వెంటనే మాకు తెలియచేయండి. మాకు ఫోన్ చేసినట్లయితే మీకు సులభతరంగా ఈ టీవీ ప్రోగ్రాం ఎలా సహాయపడగలరో మీకు తెలియజేస్తాం. మళ్ళా రేపు ఇదే సమయం మనం అందరం కలుసుకుందాం. అటు దేవుని యొక్క దీవెన, సమృద్ధైన ఆశీర్వాదం సదాకాలం దేవుడు మీకు తోడే ఉండి నడిపించును గాక. God bless you all.